హర్ష, రమాదేవి, నిషా, రోజా అందరూ కూడా భోజనం తినటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు చంద్రిక చాలా కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ చామంతి, వీళ్ళు బాబుగారిని ఏం చేస్తారో అని నాకు చాలా భయంగా ఉందమ్మా, నాకెందుకో ఏదో తేడాగా కనిపిస్తోంది అని చంద్రిక చెప్తూ ఉంటే, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అని చామంతి కూడా చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. హర్ష అన్నం ముద్దని నోట్లో పెట్టుకుంటూ ఉంటే, బాబుగారు ఆగండి, ముందుగా మీరు తినకూడదు. ఈ రోజు నుంచి మీరు ఏం తినాలన్నా మొదటి ముద్ద నేను రుచి చూస్తాను, తర్వాతే మీరు తినాలి, మీకేమీ కాకూడదు. ఈ అన్నంలో ఏదో కలిపినా కూడా అప్పుడు ముందు ముద్ద నేను తింటే ఏదైనా నాకు అవుతుంది కదా, తర్వాతే మీరు తినాలి అని చంద్రిక చెప్తుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అవును నేను చెప్తున్నది నిజమే బాబుగారు, ఆ ముద్ద నాకు పెట్టండి అని చంద్రిక తన చేతిలో పెట్టించుకుంటుంది. ఇక చంద్రిక తినబోతూ ఉంటే, ఏయ్ ఆగవే, నువ్వు అది తినటానికి వీల్లేదు, ముందు ఆ ముద్దని కింద పెట్టు అని రమాదేవి అరుస్తూ ఉంటే, లేదు నేను తిని తీరాల్సిందే అని చంద్రిక అంటుంది. పోనీలేండి అత్తయ్య గారు, చంద్రిక ముందు ముద్ద తింటే తప్పేముంది, అప్పుడు ఆ అన్నంలో ఏమైనా కలిసి ఉందేమో తెలిసిపోతుంది కదా అని రోజా అంటే, అవును అంతే కదా అని నిషా అంటుంది. లేదు అది తినటానికి వీల్లేదు అని రమాదేవి అంటే, అయితే ముందు ముద్ద మీరే తినండి అని చంద్రిక అంటుంది. దాంతో రమాదేవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, తినేయండి అత్తయ్య అంతే కదా, అప్పుడు చంద్రికకి బుద్ధి వస్తుంది అని రోజా అంటే, ఇప్పుడు మా అత్తయ్య గారు తింటారు అప్పుడు చూస్తూ ఉండు అని నిషా అంటుంది. అయితే రమాదేవి తినకుండా చంద్రిక మాటలకి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే హర్ష ప్రాణాలు తీయటానికి రమాదేవి అందులో ఏమైనా కలిపిందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. చామ్ ప్రేమ్ అయితే మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు.